Jeevanajyothi.
ఈరోజు గర్భాశయంలో గడ్డలు అనే సమస్యకు ఆసనాలు, ముద్ర చూద్దాం. ముందుగా ఉష్ట్రాసనం. ముందుగా నెమ్మదిగా మోకాళ్ళ మీద లేవండి. మీ మోకాళ్ళ దగ్గర కొంచెం ఖాళీ ఉంచండి. మీ కాలి వేళ్ల మీద ఉండండి. నెమ్మదిగా కుడి చేత్తో మెల్లగా పక్క నుంచి కుడి కాలి మడవను పట్టుకోండి. చాలా నెమ్మదిగా ఎడమ చేత్తో పట్టుకోండి. తల వెనక్కి పెట్టండి. Relax slowly. ఇంకొకసారి చేయండి. రిలాక్స్. చాలామందికి ఒక్క చెయ్యి అందుతుంది, ఇంకొక చెయ్యి అందడం కష్టం. అలాంటి వాళ్ళు ఒక చెయ్యి పట్టుకుని ఒక చెయ్యి నడుము మీద పెట్టి వెనక్కి చేయండి. రిలాక్స్. ఇప్పుడు ఇలానే ఎడమ చేత్తో చేయండి. కుడి చేయి నడుము మీద పెట్టుకోండి. రిలాక్స్. చూసారు కదండి ఉష్ట్రాసనం. ఈ ఆసనం చేయడం వల్ల పూర్తిగా తలను వెనక్కి పెట్టి నడుమును ముందుకు తీసుకొస్తాం. ఇది స్ట్రెచ్ చేసినప్పుడు పొట్ట భాగం అంతా కూడా కింద పొట్ట నుంచి కంప్లీట్గా కూడా స్ట్రెచ్ అవుతుంది. ఇది చేయడం వల్ల ముఖ్యంగా మహిళల్లో వచ్చే సమస్యలు, గర్భాశయంలో కానీ అండాశయాల్లో కానీ ఎటువంటి సమస్య అయినా కూడా రోజు ఉష్ట్రాసనం కనుక చేసినట్లయితే ఇటువంటి సమస్యలు తగ్గుతాయి. అలాగే దీనితో పాటుగా ధనురాసనం. ఇప్పుడు ధనురాసనం ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మీ రెండు కాళ్ళు పైకి మడిచి రెండు చేతులతో పట్టుకోండి. ఇప్పుడు సాధ్యమైనంత వరకు పైకి లేపండి. మీ రెండు మోకాళ్ళు తలను కూడా లేపండి. రిలాక్స్. ఇంకొకసారి చేయండి.
రిలాక్స్. ఇంకొకసారి చేయండి. Last round. Relax. రెండు కాళ్ళు మకరాసనంలో ఉంచండి. కాలు మడమలు లోపలికి పెట్టి రిలాక్స్ అవ్వండి. మెల్లగా లేచి కూర్చోండి. ధనురాసనం పూర్తిగా పొట్ట మీద బ్యాలెన్స్ చేసి చేయాలి. మన శరీర వెయిట్ అంతా కూడా పొట్ట మీద పడుతుంది. బోర్లా పడుకుని చేసేటువంటి ఆసనం ఇది. ఈ ఆసనం చేయడం వల్ల ముఖ్యంగా గర్భాశయానికి సంబంధించిన సమస్యలు, అండాశయానికి సంబంధించిన సమస్యలు కూడా తగ్గుతాయి. ఈ ఆసనాలతో పాటుగా మాతంగి ముద్ర, ప్రతిరోజు మాతంగి ముద్ర కనుక చేసినట్లయితే ఇంకా మంచి ఫలితాలను మనం పొందవచ్చు. ఇప్పుడు మరి మాతంగి ముద్ర ఎలా చేయాలో చూద్దాం. వజ్రాసనంలో కానీ సుఖాసనంలో కానీ మీ కంఫర్టబుల్ ఆసనంలో మీరు కూర్చోండి. వెన్నెముక నిటారుగా ఉండాలి. మీ రెండు చేతుల మధ్య వేళ్లను కలిపి ఉంచాలి. మిగతా వేళ్ళన్నీ కూడా మూసి ఉంచాలి. నాభికి దగ్గర కొంచెం నాభికి అభి అభిముఖంగా పెట్టండి. కళ్ళు మూసుకోండి. శ్వాస తీసుకుని వదులుతూ ఉండండి. నెమ్మదిగా కళ్ళు తెరవండి. రిలాక్స్.
చూసారు కదండి మాతంగి ముద్ర. మాతంగి ముద్ర చేసేటప్పుడు మీ మధ్య వేళ్ళు రెండు కలిపి ఉంచాలి, మిగతా వేళ్ళన్నీ కూడా మామూలుగా మూసి ఉంచాలి. గట్టిగా ప్రెషర్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎప్పుడు కూడా ముద్ర చేసేటప్పుడు మన శరీరాన్ని తాకించొద్దు, కొంచెం దూరంగా ఉంచి చేయాలి. ఈ ముద్ర నాలుగు నిమిషాలు చేస్తే సరిపోతుంది. మరి ఈ ఆసనాలను, ముద్రను ప్రతిరోజు సాధన చేసి మంచి ఫలితాలను సాధిస్తారని ఆశిస్తూ నమస్తే.
Jeevanajyothi.